ప్లాస్టిక్ను మన జీవితం నుంచి దూరం చేయాలని రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ సూచించారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో హోటల్ యజమానులకు స్టీల్ ఛాయ్ గ్లాసులు పంపిణీ చేశారు. ప్లాస్టిక్ గ్లాసులో ఛాయ్ తాగడం ద్వారా అనారోగ్యాలకు గురవుతున్నామని, అందుకే హుస్నాబాద్లోని అన్ని హోటల్ యాజమాన్యాలకు స్టీల్ గ్లాసులు పంపిణీ చేయడం జరిగిందన్నారు. హుస్నాబాద్ నియోజకవర్గంలో స్టీల్ బ్యాంక్ ఏర్పాటు చేసేలా చొరవ తీసుకుంటున్నామని అన్నారు. ఉగాది సందర్భంగా ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, మంత్రులకు మట్టి కుండలు, మట్టి పాత్రలను, ఉగాది పచ్చడి కుండను శాలివాహన సంఘం సహకారంతో పంపిణీ చేయడం జరిగిందన్నారు. చిన్న గ్రామాల్లో 500 కిట్స్, పెద్ద గ్రామాల్లో 1000 కిట్లు స్టీల్ బ్యాంకులు ఏర్పాటు చేస్తున్నామన్నారు.
వల్ల మనం తెలియకుండానే అనారోగ్యానికి గురవుతున్నామని డిపిఓ గారు కొంత గతంలో కొన్ని కాన్స్టిట్యూన్సీలలో స్టీల్ ప్లాంట్స్ ఓపెన్ చేసినటువంటి సందర్భంగా స్ఫూర్తి తీసుకొని ఈరోజు హుస్నాబాద్ లోపల నియోజకవర్గం మొత్తం ప్రతి హోటల్లో స్టీల్ గ్లాసులు ఇచ్చే కార్యక్రమం ఇస్తున్నాం. హోటల్ యజమానులందరి విజ్ఞప్తి, కొంత కడగడం ఇబ్బంది అవుతుంది కాబట్టి కొంత వేడి నీళ్ళ చేసుకుంటే సరిపోతుంది. దీన్ని ఒక చిన్న ఫ్లెక్సీ కూడా తయారు చేసి పెడతాం ప్రతి దగ్గర. స్టీల్ గ్లాసులే వాడండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి.